ఆర్థికంగా స్థిరపడడం ప్రధానం అంటారు. ఆ తర్వాతే పెళ్లి గురించి ఆలోచిస్తారు. అందుకే నచ్చిన అమ్మాయి అబ్బాయి సహజీవనం చేస్తారు. పిల్లల్ని కూడా కంటారు. ఆర్థిక ఇబ్బందులు అధిగమించినప్పుడు పెళ్లి చేసుకుంటారు. ఇందుకోసం ఎన్ని సంవత్సరాలు పట్టినా పెద్దగా పట్టించుకోరు. ఆడ మగ ఇద్దరూ కలిసి ఒకే గదిలో ఉంటూ సహజీవనం చేస్తున్నాం అంటే మన దగ్గర ఎవ్వరూ అంగీకరించరు. నైతికంగా అది చాలా తప్పు అంటారు. కానీ అక్కడ పూర్తి భిన్నం. అమ్మాయి అబ్బాయి తమకు నచ్చిన వారితో లివ్ ఇన్ రిలేషన్షిప్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ సమాజం దాన్ని సంపూర్ణంగా అంగీకరిస్తుంది. అంతేకాదు, ప్రశ్నించే హక్కు ఎవరికీ ఉండదు కూడా. ఇదంతా అక్కడ సర్వసాధారణం. మన దగ్గర వరుడికి కట్నం ఇస్తారు. కానీ వాళ్ళ సమాజంలో అమ్మాయిలకే ఎదురు కట్నం ఇస్తారు. పెద్దలు నిర్ణయించిన తేదీల్లో 2 రోజుల పాటు జాతర జరుగుతుంది. ఈ సమయంలో తమకు నచ్చిన వాళ్లను ఎంచుకుని సహజీవనం స్టార్ట్ చేయొచ్చు.